నమస్తే. ఆంధ్రప్రదేశ్లో షాడో సీఎంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డికి ఏపీ పోలీసులు షాక్ ఇచ్చారు. ఇప్పటి వరకు ఆయన ప్రెస్ మీట్లోకి సెక్యూరిటీ కల్పించిన పోలీసులు ఆయనపై ఏకంగా క్రిమినల్ కేసు నమోదు చేశారు. 3 సెక్షన్ల కింద సజ్జల రామకృష్ణారెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ ప్రధాన కార్యదర్శి, ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. కౌంటింగ్ ఏజెంట్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో టీడీపీ నేతలు దేవినేని ఉమామహేశ్వరరావు, గుడిపాటి లక్ష్మీనారాయణల ఫిర్యాదు మేరకు సజ్జలపై తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. 153, 505, 125 సెక్షన్ల కింద సజ్జలపై కేసు పెట్టారు. వైసీపీ ప్రభుత్వ సలహాదారు sajjala ramakrishna reddy జూన్ 4న జరగనున్న కౌంటింగ్కి సంబంధించి వైసీపీ కేంద్ర కార్యాలయంలో బుధవారం ఆ పార్టీ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్ల అవగాహన సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సజ్జల అనుచిత వ్యాఖ్యలు చేశారని టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. మన టార్గెట్ ఇది అని దృష్టిలో పెట్టుకొని దానికి అవసరమైనవి తెలుసుకోవాలి. అవతలి వారు ప్రత్యర్థి పార్టీలను ఉద్దేశించి అడ్డం పడకుండా వారిని ఆపేందుకు ఏం నిబంధనలు ఉన్నాయో చూసుకోవాలి. మనవి ఒక్క ఓటు కూడా చెల్లనివిగా చేసే పరిస్థితి రాకుండా అడ్డుకునేందుకు ఏం చేయాలో చూసుకోవాలి. అంతే తప్ప రూల్స్ అలా ఉంది కాబట్టి దాని ప్రకారం పోదామని మనం కూర్చోకూడదంటూ కౌంటింగ్ ఏజెంట్లకు సూచనలు చేశారు. మనకు అనుకూలంగా అవతలి వాళ్ళ ఆటలు సాగకుండా రూల్ని ఎలా చూసుకోవాలి, అవసరమైతే దానికోసం ఎంతవరకు ఫైట్ చేయాలనేది నేర్చుకుందాం. ఇందులో కౌంటింగ్ ఏజెంట్లు తన వంతు పాత్ర పోషించేలా వారి మెదడులోకి మీరు చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లుగా బాగా ఎక్కించాలని సజ్జల తెలిపారు. పొరపాటున ఒకటి మనం వాదించినా పర్లేదు, కానీ రూల్ కాదేమో అని వెనక్కి తగ్గేవాడైతే ఏజెంట్గా వద్దంటూ sajjala ramakrishna reddy కౌంటింగ్ ఏజెంట్లకు మార్గదర్శనం చేశారు. సజ్జల వ్యాఖ్యలపై టీడీపీ నేతలు ఫిర్యాదు చేయడంతో తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. టీడీపీ నేతల ఫిర్యాదుతో పోలీసులు సజ్జల రామకృష్ణారెడ్డిపై క్రిమినల్ కేసు నమోదు చేశారు. సజ్జల వ్యాఖ్యలు కౌంటింగ్ సందర్భంగా ఇతర పార్టీలను ఇబ్బంది పెట్టేలా ఒక్క రకంగా కుట్రపూరితంగా ఉన్నాయని టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో స్పందించిన పోలీసులు సజ్జలపై కేసు నమోదు చేశారు.